ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారు? అంత బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు చేయబోయే వీడియో ఏంటి అంటే, నేను సంవత్సరంన్నర కిందట ఎప్పుడు చేశానండి ఈ వీడియో పెట్టాను. అప్పుడు బాగా రెస్పాండ్ అయ్యింది, బాగా చూశారు, చూసి కామెంట్లు బాగా పెట్టారు. ఇలా చేయకూడదని తెలియదండి, మీరు చెప్పాక తెలిసింది, మేము ఇలానే చేస్తాము, అలా తెలియక ఇన్నాళ్ళు ఇలా చేసామని అని మా జ్యోతి కానీ చాలామంది చెప్పారు. దేని గురించి ఈ వీడియో ఎందుకు అని అనుకుంటున్నారా? మనం పడుకునే మంచం గురించి. ఈ మంచం ఎంతవరకు వాడుకోవాలి? మనం నిద్రించడానికి వాడుకుంటాం, అంతకు మించి ఏమైనా వాడొచ్చా, ఏం వాడకూడదు అనేది మీకు క్లియర్గా చెబుతాను. ఇప్పుడు మంచం అన్ని విధాలుగా వాడేసుకుంటున్నారు. మంచానికి సొరుగులు పెట్టేసుకుంటున్నారు, అందులో డబ్బులు దాచేస్తున్నారు, బట్టలు పెట్టేస్తున్నారు, ఇంకా ఎన్ని రకాలుగానో వాడేస్తున్నారు. మంచం మీద కూర్చొని తినడమే, మంచం మీద కూర్చొని తాగడమే, ఇంక ఇలాగా మంచం బిగించేసుకుంటున్నాం. బెడ్రూమ్లో చక్కగా మంచం మీదే చేసేసుకుంటున్నాం చాలా పనులు. కానీ పూర్వం మంచం పడుకునేటప్పుడు వాల్చుకునేవారు. వాల్చుకుని భోజనం చేసేసిన తర్వాత మంచం వాల్చుకుని పక్కేసుకుని దిండేసుకుని పడుకునేవారు. ఉదయం లెగిసిన తర్వాత పక్కన మడత పెట్టేసి ఆ దిండు నువ్వు సాటు పెట్టుకుని ఈ మంచం ఎత్తేసేవారు. ఇలా పెట్టేవారు మంచం, కావాలన్నప్పుడు ఇలా వేసుకునేవారు. ఎందుకంటే అలా వాల్చి మంచం ఇలా మనం బిగించినట్టు కనుక వాల్చేసి ఇలాగున్న మంచం ఉంచితే శనిగాడు వచ్చి పడుకుంటాడని పెద్దలు చెప్పేవారు. వాల్చి ఉంచేవారు కాదు తెలుసా. మధ్యాహ్నం ఒకవేళ ఎవరన్నా పడుకోవాలి పెద్దోళ్ళు అంటే వాళ్ళంటే అప్పుడు మళ్ళీ వాల్చుకుని పడుకున్న తర్వాత లేవదీసేసేవారు. ఇంక కూర్చుని దాని మీదే తాగడం చేయటం చేసేవారు కాదు. మంచం మీద అలా చేయకూడదు అని. మంచం మీద కూర్చుని మనం తినడం వల్ల భోజనం నాలుగు మూలలో మంచానికి నిండితే అప్పుడు మనకు నిండుతుందట. అందుకు మంచం మీద కూర్చుని భోజనం చేయకూడదు. ఒకరికి వర్తిస్తుంది అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి. ఇప్పుడు ఒంట్లో బాగోలేదు మంచం మీద ఉన్నారనుకోండి, వాళ్ళకి మనం తినిపించటమో లేకపోతే వాళ్ళు తినటమో జరుగుతుంది కదా, వాళ్ళకి పర్వాలేదు. ఎందుకంటే వాళ్ళు లేవలేరు, కూర్చోలేరు కాబట్టి మంచానికి పరిమితిగా ఉన్న వాళ్ళకి మాత్రం వర్తిస్తుంది ఇది, పర్వాలేదు. అన్ని అవయవాలు బాగా ఉన్నవాళ్ళు మంచం మీద కూర్చొని భోజనం చేయకూడదు. ఏమండి, ఒకటి దిండి మీద కూర్చోకూడదు. దిండి మీద కూర్చుంటే అప్పుల పాలైపోతారు అని పెద్దలు చెప్పింది. రెండు. మూడోది, మనం బీరువా తాళం చెవి ఉంటుంది కదండి, డబ్బులు అవి పెట్టుకుంటాం, బట్టలు పెట్టుకుంటాం. ఆ తాళం చెవి కూడా దిండు కింద పెట్టేస్తారు చాలామంది కదా, అలా పెట్టకూడదు.
అలానా పెట్టకూడదు. మరి ఒక రూపాయి ఉన్నా లేక 10 రూపాయలన్నా కొన్ని డబ్బులైనా తలగడ కింద పెట్టేయటం బాగా అలవాటు చాలామందికి. పొరుపు కింద కూడా పెట్టేస్తూ ఉంటారు. అస్సలు అలా పెట్టకూడదు. లక్ష్మి నిలబడదు, లక్ష్మి నిలబడదు. ఇప్పుడు ఒక లావాదేవీలు ఉంటాయి సీటు మీద, వారు మనకి ఇవ్వాలన్నా మనం ఇంకొకరికి ఇవ్వాలన్నా ఒక సీటీ రాసుకుంటాం కదా స్లిప్పు. అలాంటి స్లిప్ కాగితం ముక్క కూడా పొరుపు కింద కానీ దిండు కింద కానీ పెట్టకూడదు. ఏమండి? మరి నగలు ఉంటాయి కదా, బంగారం నగలు. మనం ఎక్కడికైనా వెళ్ళటానికి మంచం మీద పొట్టి చీరని నగలని అన్నీ మంచం మీద పేర్చేసుకుంటాం అలంకరించుకోవడానికి. అలా పెట్టకూడదు. మరి మనం పుస్తుల తాడు ఉంటుంది, గాజులు ఉంటాయి, చెవులకు ఉంటాయి, మనం మంచం మీద పడుకుంటాం కదా అనొచ్చు. అది మన ఒంటి మీద పెట్టుకున్నాం, అది మన ఒంటికి సంబంధించింది, మంచానికి సంబంధించింది కాదు. కాబట్టి ఈ మంచాన్ని ఎట్టి పరిస్థితుల్లోని అలా వాడుకోకూడదు. ఇప్పుడు చొరుగులు పెట్టించేసుకుని బంగారాలు దాచేయటం, డబ్బులు దాచేయటం, బట్టలు పెట్టేయడం, ఇంకా మంచాన్ని ఏ రకంగా వాడుతున్నారు. మంచం కింద కూడా పెట్టేవారు కదండి. మంచం కింద ఖాళీ ఉంటుంది కదా, అప్పుడు కూడా ఏ సరుకులు ఏది కనీసం ఇంత బట్టల మూట లాంటిది కూడా పెట్టేవారు కాదు. ఎందుకంటే మంచం కింద ఏమీ పెట్టకూడదు, నిద్రించే మంచం కింద ఏమీ పెట్టకూడదు. మంచం అంటే ఓన్లీ నిద్రించడానికి మాత్రమే. మంచం భోగానికి సంబంధించింది అని కూడా పెద్దలు గురువర్యులు చెప్పారు. తెలుసునండి. ఇప్పుడు ఎక్కువసేపు నిద్ర వస్తే శనిగాడు, ఆ లక్ష్మి వస్తుంది, లక్ష్మి వెళ్ళిపోద్ది అంటారు కదా. మనం నిద్రపోయి మంచంలోనే మన దిండు కిందే డబ్బులు అయ్యి పెట్టొచ్చు. అప్పుడు మరి అర్థమైపోతుంది కదా. ఎక్కువసేపు పడుకుంటే నువ్వు అత్తమానం నిద్ర అవుతున్నావు, నిద్ర దేవత నీకు లక్ష్మి ఉండదు. అలాగే ఎక్కువసేపు నిద్ర అవుతాయి, ఎప్పుడు పడితే అప్పుడు పడుకుంటే అంటారు కదా. మరి అలా పడుకునే మంచం మనం బంగారాలు డబ్బులు పెట్టి ఎక్కడ పడితే చేయొచ్చా? రూపాయి బిళ్ళ ఇలా పెట్టకూడదు. అంతేకాదండి, మనం కూర్చుని మంచం మీద లెక్క పెట్టకూడదు. డబ్బులు మంచం మీద కూర్చుని లెక్క పెట్టకూడదు, లెక్క పెట్టిన ఇలా పెట్టకూడదు. ఒక కుర్చీ వేసుకుని కూర్చుని లెక్క పెట్టుకోవాలి. మంచం అంటే ఓన్లీ నిద్రించడానికి మాత్రమే వాడాలి. ఇప్పుడు మరి నేను ఇలా చెబుతున్నాను కదా, మరి మంచం కింద ఏమీ పెట్టకూడదండి అని చెబుతున్నాను. పూర్వం పెట్టేవారు కాదు, పెద్ద పెద్ద లోగుళ్ళు ఉండేవి కాబట్టి పాటించారు, జరిగింది. ఇప్పుడు చిన్న చిన్న గదుల్లో కూడా అద్దెలుకుండి సొంతదైనా కొంచెం ఉండి సరిపెట్టుకుని చేసుకునే వాళ్ళు ఉన్నారు. మరి అలాంటప్పుడు సామాన్లు అవి పెట్టుకోవాల్సి వస్తుంది కదా, పెట్టుకోండి. డబ్బులు బంగారాలు పెట్టుకోవద్దు, కూర్చుని భోజనం చేయొద్దు. ఏమండి, తాళం చేతులు అయ్యి దిండు కింద అయ్యి పెట్టొద్దు. అలవాటు చాలామంది ఆ పని చేస్తూ ఉంటారు. సరుకులు అంటారా, అయ్యో మరి కొన్ని మనకి అవసరమైన అవసరం కదా, కొంతమంది పెట్టుకుంటారు, అవసరం తప్పదు కాబట్టి అలా పెట్టుకుంటే పెట్టుకోవచ్చు. ఎందుకంటే మరి మనకు సోటు లేనప్పుడు ఏం చేస్తాం, అంతవరకు పోనీ ఏదో వాడుకోవచ్చు. ఇలాగ మాత్రం చేయకండి ఎవ్వరు కూడా.
ఎవ్వరు కూడా ఇలా మంచం మీద కూర్చుని భోజనం చేయడం కానీ, కనీసం ట్యాబ్లెట్ వేసుకోకూడదండి. మంచం మీద కూర్చుని ట్యాబ్లెట్ వేసుకోకూడదు. లెగిసి నుంచి వేసుకోమని అంటారు తెలుసా? లెగిసి నుంచమ్మా ట్యాబ్లెట్ వేసుకుంది కానీ, ఎందుకంటే ఆ బలం మంచానికి వెళ్ళిపోతుంది అంటారు. నిద్రించే మంచాన్ని నిద్రకే వాడుకోమని పెద్దలు చెప్పారు. నాకు తెలిసింది మీకు నేను చెప్పాను. ఇది మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. తప్పనిసరిగా లైక్ అన్నది చేయండి.